Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి ఒంగోలు జాతి కోడెలు వచ్చేసి మరి అమ్మకానికి ఉన్నాయి. మరి వీటిని అమ్మకానికి పెట్టిన వారు వచ్చేసి వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం చెల్మిల గ్రామానికి చెందినటువంటి కృష్ణయ్య గౌడ్ గారి ఇంటి దగ్గర అయితే ఉన్నాయి. మరి అవి ఎన్ని పళ్ళలో ఉన్నాయి, మరి ఏం రేట్ అనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మామ, ఇది ఎన్ని పళ్ళు ఉంది? ఇది ఎన్ని పళ్ళలో ఉంది?
ఆర్ఆర్ ఆర్ఆర్ వన్.
రెండు ఆరు ఆరు పళ్ళలోనే ఉన్నాయి. సైజ్ ఎంత ఉన్నాయి మరి?
సైజు 60 ఉన్నాయి.
60, రెండు 60ఏనా? మరి ఏం రేట్ చెప్తున్నారు?
రేటు 2.30.
2,30,000 జత వచ్చేసి.
2 లక్షలు.
మరి ఫైనల్గా ఏడు వరకు ఏమైనా తగ్గే అవకాశం ఉందా? అంటే ఇంకా మాట్లాడుకునే దాన్ని బట్టి అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మరి మంచి ఒంగోలు జాతి కోడలు మరి ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయి. మరియు 60 సైజులో ఉన్నటువంటి కోడలు మరి కృష్ణయ్య గౌడ్ గారి ఇంటి దగ్గర అయితే ఉన్నాయి. మరి చెల్మిల గ్రామానికి చెందినటువంటి మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వారికి అయితే కాంటాక్ట్ కావచ్చు. మరి వారి నెంబర్ కూడా తీసుకుందాం. మరి మామ, నెంబర్ చెప్పు. 6300104318. ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే మీకు కృష్ణయ్య గౌడ్ గారు అయితే మరి అందుబాటులో ఉంటారు. మరి రెండు ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయి, 60 సైజులో ఉన్నటువంటి కోడెలు. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే కాంటాక్ట్ కండి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా ఫిట్ మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.